ఏమి
ఏ మందు అయిపోయింది.
అయిపోతే నేనేం చేయాలి?
ఏం లేదు, ఆర్డర్ డబ్బులు.
ఎప్పుడు ఎప్పుడు ఇదే పంచాయతీ నీకే?
అరే బయటికి పోయి తాగుతూ అని నువ్వే చెప్తుంది కదనే.
ఇది
బయట పోయి తాగితే వాళ్ళకు ఇబ్బంది, వీళ్ళకు ఇబ్బంది, వాళ్ళు ఎక్కిరిస్తారు వీళ్ళు ఎక్కిరిస్తారు అని చెప్తివి. ఇంట్లో కూర్చొని తాగితే మళ్ళీ నీదేమే పోరు. బయటకు పోతే పొర్రు, ఇంటికి పోతే పొర్రు. ఏంటో తాగాలన్నా సావాలా?
ఇంట్లో తాగితే దరిద్రమే.
ఏం దళిద్రము?
ఇంకా ఉన్న ఇల్లు కూడా అమ్ముకుంటామేమో ఇంకా ఉండేది ఒక్కటి దిక్కు మనకి.
ఇల్లు అమ్మడం లేదే, క్వార్టర్ అమ్ముకుంటారు అంతే. క్వార్టర్ కావాలి నాకు కొంచెం.
ఏం మనిషివో ఏం కథ, చెట్లు డబ్బులు కాశాయా మనకి?
ఈ
డబ్బులు ఎక్కడ వస్తాయి నీకు? రోజు తాగితే ఏమైతే అనుకుంటున్నావు సంసారం?
సంసారం నడుస్తుంది కదనే, నడుస్తుంది కదా.
ఆ నడుస్తుంది.
మళ్ళీ సంసారం సంసారం అంటే ఈ సంసారం ఎక్కడ పోవాలా?
అదే ఏంటి ఇల్లు అమ్ముకుంటే రోడ్డు మీద పడాలి మనం ఇంకా. ఆ
ఈ సంసారం ఎక్కడ పోవాలా? ఇది ఉంటేనే నేను బాగుంటానే, నువ్వు కూడా బాగుంటావు.
నాకైతే ఆ డబ్బు దొరికొచ్చినావు నా పానానికి నువ్వంతా. ఆ చూస్తున్నా ఎంత బాగున్నాను.
ఆ లేకుండా సరిపోదు.
ఆ ఇటు ఎన్ని రోజులు నీతో చేయగలను? సావనదా ఓ రోజు ఈ దుంపదేగా.
ఉండాలే ఒక క్వార్టర్కే లే, క్వార్టర్ తెచ్చేస్తే చాలు నాకు. ఇంకా ఏమైంది?
ఏమప్పా రమేషు, రమేషు తాగుతున్నావా?
అది ఏవా ఎప్పుడు వచ్చినది? మళ్ళీ ఎప్పుడు వచ్చినా
కొంచెము గ్యాప్ ఇవ్వాలి కదా
ఏం గ్యాప్నేనా?
సార్. సార్కి వస్తే ఏం మజా ఉంటుంది మరి, కొంచెం గ్యాప్ ఇవ్వాలి కదా.
బంద్ అయిపోయింది. నేను సస్సు నువ్వు గ్యాప్ గీపు అంటున్నావు.
అందు గురించే కదా నేను వచ్చినది. పటు ఇది తీసుకో.
చేసినావా?
మరి తీసుకో, బాగా వేసుకో, మజా చెయ్యి.
నిజమేనా? నిజమే నా స్నేహితుడు,
నీకు దీనిలో మజా, తర్వాత నాకు మజా ఉంటుంది కానీ.
నీకే మజాలే, నాకు బ్రహ్మాండ మజా ఉంది.
వేసుకో మరి, నాకు కూడా కొంచెం తాగు, వేసుకో. నువ్వు తాగుతా ఉండు, ఇప్పుడే వస్తా.
ఏ రతనాలు బంగారు, నువ్వు నువ్వు పోలాడతావో డ్యాన్స్ చేస్తావో సస్తావో నాకేమే, మందు వచ్చింది చాలు నాకే అంతే.
అబ్బా.
ఏమి క్వార్టర్ కాదు అప్పుడు వేసాను
ఆ మరి నా మజనే మజలే, నువ్వేం మందు తాగుకుంటే నువ్వు మజలు ఉండవు.
అట్లా కాదు, నువ్వు రోజురా దేవుడవును,
ఆ అట్లనా? ఆ వస్తలే వస్తే రోజు నీ కోటలు ఎక్కడ తీసుకురావాలి నేను?
రోజురా దేవుడు. నువ్వు వస్తేనే కదా నాకు వచ్చేది.
సరే సరే వస్తా వస్తలే వస్తలే వస్తా వస్తలే.
రోజురా దేవుడు దేవుడు దేవుడు.
నువ్వు తాగుతూనే ఉండాలా, నేను నా మజ నేను చేసుకుంటూనే ఉండాలిలే.
పోతా అప్పుడే.
సరే కూర్చో, ఇప్పుడు
ఏం చూస్తాను ఏం చేస్తూ
వస్తా వస్తా ఇప్పుడే వస్తా. సరే సరే
ఎవరెవరో ఇంటికి వస్తున్నారు, అంత బంధువులు అయి ఉంటారు, బంధువులు ఉంటారు.
సరే మరి నాకు చేత కావడం లేదు. నేను పోయేస్తా.
ఏ క్వార్టర్ కూడా శాతం కావడం లేదా?
స్కూటర్ నువ్వు కొట్టినది నేను కాదు, నా స్కూటర్ నేను కొట్టినానులే. సరే నేను పోయేస్తా మరి, సరేనా? నువ్వు తాకుంటా ఉండు.
ఖచ్చితంగా రావాలా?
సరేనా?
రావాలా.
సరే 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 సరే.
వాడు క్వార్టర్ ఇంకా అయిపోయలేదు, వచ్చా వెళ్ళిపోయా. ఎవరో వస్తుంటారు.
ఏమే ఓయ్, ఇంట్లో తాగుతూనే ఉంటావా నువ్వు? ఇంకా
ఏమే తాగు తాగు అని నీదేం పిచ్చి పెట్టింది?
నువ్వు ఇంట్లో తాగితే దరిద్రమే మనకి.
ఏమే కాదు, దరిద్రం కాదు.
దో నువ్వు ఇప్పటి నుంచి ఇంట్లో తాగొద్దు, పోయి బయట కూర్చొని తాగుపో. ఇంట్లో తాగితే తల తలకాయ నొప్పి నాకు. వినపడుతుందా చెప్పేది?
ఏడా కూర్చున్నావా?
బయట కూర్చోపో రోడ్డు మీద.
ఇది నా ఇల్లు, నువ్వు చెప్పకూడదు అల్లా.
అయితే ఆ మా అమ్మలు వచ్చిన కట్టం కింద ఇచ్చాను నీకు ఇల్లు, ఇది నీదేం కాదు ఇది.
అదంతా నేను సంపాదించినదే.
ఆ భలే సంపాదించిన నువ్వు, నువ్వు సంపాదించినది అంతా. ఆ మా అమ్మలు కానీ ఇల్లు లేకపోతే ఇల్లు కూడా గతి లేదు నీ మొగానికి.
ఊగా అరుస్తుంటాడే.
ఏ బయట పోయి తాగుపో,
ఊగుడు నువ్వు ఈసారి అయిపోయింది ఇది.
బయట తాగుపో.
ఇది నువ్వు జాకెట్ సీసా పడతాను, నన్ను ఏమనుకున్నావా?
లెయ్యి కొట్టే కూడా మా తెలుసా నీకు.
నువ్వు జాకెట్ బయట పో బయట పో అంటే బయట పోయి తాగుతుంటే ఇంట్లో వచ్చి తెచ్చుకొని తాగు, ఇంట్లో వచ్చి తెచ్చుకొని తాగు, ఇంట్లో తాగుతుంటే బయట పో.
నేనే
ఏమి ఇల్లు నాదే, అది నేను సంపాదించున్నానే.
ఇంట్లో తాగితే దరిద్రమా. సర్లే అయితే మళ్ళీ అక్కడ బయట కూర్చొని తాగుపో, పో బయట కూర్చొని తాగుపో.
ఆ. ఉమ్.
ఇంకేం డిస్టర్బెన్స్ ఓకే. తలకాయ నొప్పి ఎందుతో ఓ రోజు బతికినాడు కాదు, సచ్చినాడు కాదు నాకు నా ప్రాణానికి ఓకే. ఈ తాగుబోతు నుంచి పెళ్లి చేసి వచ్చినారు మా అమ్మలు నాకు. ఛీ దుంపదేగా.
ఏ, నాకెవరు బయటికి పో అనేది.
ఏయ్.
వచ్చితివా ప్రభు?
ఆ వచ్చింది వచ్చింది. అదే మరి నీకోసమే తెస్తుంది.
వచ్చితివా? ఆ.
మరి సరే మరి
ఏముందో ఏం లేదు, పో. పో.
అంతేనంటావా?
అంతే.
పోతున్నా మరి.
పో. ఇప్పుడు చెప్తా, ఇప్పుడు చెప్తా.
నాకు రెండు ఉంగరాలు తెచ్చి నాకు ఇంకా
ఇంకేడ పెట్టుకుంటావే నువ్వు? ఆ?
అయితే నెక్లెస్ చెప్పి డైమండ్ నెక్లెస్ చేపిస్తానంటే నాకే.
డైమండ్ నెక్లెసా?
మా పక్కింటి ఆవిడ డైమండ్ నెక్లెస్ వేసుకుంది తెలుసా?
మరి ఇంకేం కావాలా?
డైమండ్ నెక్లెస్ కావాలి.
ఇంకా
వడ్డాను
చూడే నడుము చాలా పెద్దగా ఉంది.
ఏం కాదులే, తెచ్చిలేవా?
సరే తెచ్చిస్తా తెచ్చిస్తలే, ఇంకా ఏం కావాలో చెప్పు.
అంతే.
అంతేనా? ఆ. ఏమి?
ఏరా
ఏ ఏం లేదులే, అంతేలే, ఏం లేదు.
అంతేనా?
వడ్డానం తెప్పిస్తావా? ఆ? ఇంకా రెండు రింగులు కావాలా? ఆ? నీకేం తక్కువ చేసినాను నేను? ఆ? ఏం తక్కువ చేసినాను?
ఏం లేదండి,
ఇంకా నాకు మందు అలవాటు చేసి ఇది చేసి అట్టనే ఉంటా అనుకున్నావా? నా సంసారంలో లీనమైపోతావా? నన్ను చెడిపేస్తావా? ఆ?
ఏరా బయటకు వచ్చేసినావా?
ఆ?
మందు దిగిందా?
ఏ అట్లనే ఉంటా అనుకున్నావా? అట్లనే ఉంటా అనుకున్నావా? అందుకోసమే రెండు రోజుల నుంచి మందు తాగకుండా నీ మీద నిగేసి పెట్టుకున్నారా నేను.
ఆ. అట్లనారా? ఆ.
ఆ?
ఆ.
నువ్వు అట్లా చేస్తావా
అవు మరి నువ్వు ఇట్లా ఉంటే అట్లా చేసేది కదా.
అంటే ఎవరికైనా చేస్తావా అట్లే?
లేదు, అందరికి చేయను, ఎవరు ఏమట్లా అని అని అనుకోనే చేసిన, మందు తప్పించిన, తెచ్చినా, అన్ని చేసిన.
ఆ? ఏ నాకు తిక్కఫుగ్గు నా కొడుకు అన్నావా? నాకు ఆ?
నీ పెళ్ళాన్ని చూడు, బంగారం ఎంత, రింగ్స్ చూడు, గాజులు చూడు, అన్ని నావేవి చూడు.
అందుకోసమేరా నీ నీ కోసం రెండు రోజుల నుంచి కాచుకొని కూర్చోనా.
ఏమి? ఆ
వీడు వస్తూ ఏం చేస్తున్నాడు ఏం లే అన్ని చూసుకుంటా ఉన్నా నేను.
అయినా నువ్వేం చేసుకోలేవు కదా, ఏం చేసుకుంటావు?
ఆ?
నీ పెళ్ళంతా అయిపోయింది చూడు.
ఏమనొద్దండి.
ఆ?
నా మీదనే ప్రేమ ఎక్కువ ఉంది.
ఏమే, నేను డబ్బు ఖర్చు పెట్టి నీకు పెళ్లి చేసుకుని వచ్చి నీకు తిండి బంగ్లా గింగ్లా మొత్తం చేస్తే ఈ ముడుగా ముడుగాసులు అంటే నువ్వు కూర్చోవా?
ఆ? ఆ.
నాకు తా కూర్చో కూర్చో, నాకు తాగుడు అలవాటు నేర్పి
ఏయ్, హట్, హట్. హట్.
చేతి చేతి
ఏ, కొట్టద్దు, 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 కొట్టద్దు.
ఏం కొట్టదురా?
ఆ, చూడు దాన్ని అనవసరంగా ఏ- ఏడిపిస్తున్నావు చూడు.
తాగుడు నా అలవాటు పెట్టి నువ్వు నా సంసారం ఇచ్చేస్తావా? ఆ?
తొందరగా పిలిపి అందరినీ, తొందరగా పుల్లయ్యకి ఎల్లయ్యకి ఫోన్
లే చెప్పి
అమ్మా
చేసేసి పిలిపించి నేను తోలు తీద్దాం అట్లా.
ఏమే
ఆ?
ఒరే ఏందిరా ఇది అర్థం కాకపోయినాకి.
నువ్వు ఇచ్చే మందులు నేను బ్లాక్లో అమ్ముకొని నేను డబ్బు సంపాదించుకుంటున్నా.
ఆ ఆ ఆ
ఆ? ఇది దీని ప్లాన్ లో ఇది ఉంది.
ఓసి ఏం చేస్తుంది దీన్ని?
ఆ? ఎర్రి ఫుగ్గు నా కొడుకు అని వస్తున్నారు.
నీతో డబ్బులు బంగారం గుంజనికి ప్లాన్ చేసినాం మేము ఇద్దరం ఇదంతా.
ఓ అమ్మో నా ఆస్తి మొత్తం నగలు నట్ర అన్ని నువ్వే తీసుకుంటావు కదా. నేను ముందు ఫస్ట్ నా ఎంత పని చేసి నా పెళ్ళాన్ని తెలిస్తే కదా.
వాళ్ళ అదే నీ బండ బొమ్మకి నేను కావాలా నీకు?
ఏం నువ్వు పెద్ద అందంగా ఉండవా? నువ్వు మందంగానే ఉండవు కదా.
లేక
ఆ, వాడు చూస్తే రాలుతున్నాడు చూడు అసలు వాడి మకము.
నీ బండ మనిషికి ఆ పెళ్లి చేసుకున్నాం మేము.
ఎంత ఆ,
ఏ ఒక క్షణ ఒక సెకండ్ నిలబడితే మా వాళ్ళు వస్తారు, నీ గుద్ద అర్పడి జాంపండు చేస్తారు. నువ్వు వెళ్ళిపోతేనే బతికిపోతావు, ఉంటావా వెళ్ళిపోతావా?
అమ్మో అమ్మో, ఆ వద్దు వద్దురా వద్దు వద్దు నేను పోతలే, ఏ వద్దు, అయ్యో వద్దు, అయ్యో ఎంత పని.
ఏ పోరా, నీ ముఖానికి మళ్ళీ నేను కావాలా నీకు?
ఓ బాయ్.
ఏ
ఈ.
చూద్దాం ఎట్టుంది మన ప్లాన్ సక్సెస్.
వాడు తిక్కరా కొడుకోడు.
ఎంతనండి కలెక్షన్, మందు కలెక్షన్?
ఓ ఎంత ఇది మొత్తం లక్షన్నర జమ చేసిన.
అవునా, నా గోల్డ్ గిల్లు మొత్తం అన్ని కలిసి యాభై లక్షలు.
ఇంకొక బక్రా కాడు ఉంటే ఎంత ఎంజాయ్.
ఇంకా వానలో మనం సెటిల్ చేసేద్దాము. మనం ఈసారి ప్లాన్ చేసి మంచిగా సెటిల్ చేసేసి ప్లాన్ చేసేద్దాం మనం. ఓకేనా?
Okay done.
Okay done.